గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము ముప్పై ఒకటవ శ్లోకం. పవనః పవతామస్మి రామః శస్త్రభృతామహం ఝుషాణామకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవి. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, పవిత్రమునర్చు వారిలో వాయువును నేను, శస్త్రధారులలో శ్రీరామచంద్రుడను నేను, మత్స్యములలో మొసలిని నేను, నదులలో గంగా నదిని నేను అని చెప్తున్నాడు స్వామి. ఏమిటిది? కాస్త తేలిగ్గా తెలుసుకుందాం. పవిత్రమునర్చు వారిలో వాయువును నేను. వాయువు అంటే గాలి పవిత్రమునర్చుతుందట. గాలి పవిత్రం చేస్తుందా? ఎలాగా? వాయువు శుద్ధి చేస్తుందా లేదా చెప్పండి. ఎండ లేకపోయినా వేడి లేకపోయినా గాలి బాగా ఉంటే బట్టలు ఆరేసుకుంటాం కదా. మనందరికీ ప్రతిరోజు అలవాటే, మంచి డ్రెస్ వేసుకుని బయటకు వెళ్ళొస్తాం. లేదనుకుంటే మంచి పట్టు చీర లేదా పట్టు పంచ కట్టుకుని బయటకు వెళ్ళొస్తాం. రాగానే ఇంటికి ఆ బట్టలు మార్చుకుంటాం. ఆ పట్టు చీరలు పట్టు పంచలు ఉతకడానికి లేదు. ఏం చేస్తామంటే మనము గాలికి ఆరవేసుకుంటాం. ఆరవేసాక ఏమవుతుంది? నిదానంగా దానికి పట్టిన చెమట లాంటిది అదంతా కూడా పోయి మరలా ఆ పట్టు చీర లేదా పట్టు పంచ మడికి పనికొస్తుంది. పట్టు వస్త్రాలు ప్రతిసారి ఉతకలేం కదా, నూలువి కాటన్ అయితే పిండేసుకోవచ్చు. అలాగే వాయువు శరీరాన్ని కూడా శుద్ధి చేస్తుంది. కాలుష్యం లేని చోట్లకి, కొండ ప్రాంతాలకి, కొందరైతే ఈ ఫారెస్ట్ అడవులున్న ప్రాంతాలకు కూడా సరదాగా గడవడానికి వెళ్తూ ఉంటారు. అలాంటి అవకాశాలు వస్తాయి. అక్కడ ఏమాత్రం కాలుష్యం లేని మంచి గాలిని పీల్చుకుంటారు. అప్పుడు ఏమవుతుందంటే మానసికంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మంచి గాలి, ఆక్సిజన్ బాగా బ్రెయిన్ లోకి సప్లై అయితే మనసుకి ఒత్తిడి బాగా తగ్గుతుంది. అలాగే శరీరంలో కూడా స్వచ్ఛమైన వాయువు లోపల ఫ్లో అవుతూ ఉంటే ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అందుకే డాక్టర్లు ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే, అందులో మానసికంగా కృంగిపోయి ఉంటే ఎక్కడికైనా మంచి ప్రదేశాలకి చల్లగా ఆహ్లాదభరితంగా మంచి గాలి వచ్చే వాతావరణం ఉన్న చోట తీసుకెళ్ళమని చెప్తారు. ఇప్పుడు సిటీలలో ఆక్సిజన్ సిలిండర్లు పెట్టించుకుంటున్నారండి. గంటకింత అని ఛార్జ్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే వాయువు అంతా కూడా దూషితం అయిపోయింది, కాలుష్యం బాగా పెరిగిపోయింది. ఆక్సిజన్ లెవెల్స్ సిటీలోను అపార్ట్మెంట్లోనూ ఉండి, అలాగే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎప్పుడు డోర్స్ వేసుకొని ఆఫీసులో ఏసీలో ఉండి చేస్తారు కదా, ఆ ఏసీ గాలి ఫ్యాన్ గాలి పీల్చి పీల్చి అలాంటి వాళ్ళకి లోపల బాగా మానసికంగా ఒత్తిడి ఏర్పడుతుందట. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకొని కాస్త మంచి ఆక్సిజన్ పీల్చుకుంటున్నారు. ఏదో ఒక ఆ కుక్క కానివ్వండి, ఏదో ఒక ప్రాణి చనిపోయి ఉంటుందండి వీధిలో ఎక్కడో చోట రోడ్డు పక్కన, అదలాగా కుళ్ళిపోయి కాసేపు ఆ వాయువు వలన దుర్గంధభూయిష్టంగా అనిపిస్తుంది. అటువైపు పోయినప్పుడు నిదానంగా దుర్గంధం ఎటెళ్ళిపోతుంది, ఆ వాయువే తీసేస్తుంది. నిదానంగా పోయి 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 ఆ తర్వాత వాసనే పోయి మామూలుగానే అనిపిస్తుంది. అంటే ఏమిటంటే గాలి శుద్ధి చేస్తుంది. కాబట్టి పవిత్రమునర్చు వాటిలో వాయువును నేను అని చెప్తున్నాడు పరమాత్మ.
ఎండ వేడి కూడా పవిత్రం చేస్తాయి, వాయువు కూడా పవిత్రం చేస్తుంది. ప్రత్యేకించి వర్షం రావడానికి ముందు భూమిలో నుండి ఆ గంధం వాసన వస్తుంది. ఆ వాసన మన ముక్కుల దగ్గర తీసుకొచ్చేది వాయువే కదా. మల్లెపూలు, గులాబీ పూల చెట్ల మీద నుండి వాసన కూడా మన ముక్కులు తీసుకొచ్చి తగిలించేది వాయువే కదా. ఏదైనా సరే శుద్ధి లేదా పవిత్రము చేసే వాటిలో వాయువుని అంటే గాలిని లేదా ప్రాణవాయువుని లేదా ఆక్సిజన్ని నేను అని చెప్తున్నాడు పరమాత్మ. మనం పీల్చే శ్వాసలోనే పరమాత్మ ఉన్నాడు అనేది గుర్తుంచుకోవాలి. రామ శస్త్రభృతామహం, శస్త్రధారులలో అంటే ఆయుధం పట్టిన వాళ్ళలో శ్రీరామచంద్రుడని నేను అని చెప్తున్నాడు కృష్ణుడు. రాముడు కోదండం పట్టుకుంటాడు లేదా ధనుర్బాణాలు పట్టుకుంటాడు కాబట్టి రామచంద్రుడికి కోదండపాణి అని పేరు. కృష్ణుడికి చక్రం పట్టాడు కాబట్టి చక్రధారి అని పేరు. కోదండం ఎందుకు పట్టాడండి రామచంద్రుడు? తనను తాను కాపాడుకోవడానికా? కాదండి. దుర్మార్గుల బారి నుండి, అధర్మవర్తనుల బారి నుండి, హింసించే వారి బారి నుండి అమాయకుల్ని రక్షించడం కోసం రామచంద్రుడు అస్త్రం పట్టాడు. కృష్ణుడు కూడా అందుకే చక్రం పట్టింది. ధర్మము కోసము అస్త్రశస్త్రాలు పట్టాడు రామచంద్రుడు రామాయణములో. తన కోసము, తన ఆస్తులు కాపాడుకోవడం కోసం, తన ప్రాణరక్షణ కోసం కాదు. ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నామో తెలుసా? మన ప్రాణరక్షణ కోసము ఏవో పిస్టల్స్, గన్నులు అవన్నీ కూడా మనతో ఉంచుకుంటున్నాం. నా ప్రాణానికి హాని ఉందండి, నాకు పిస్టల్ ఇప్పించండి అని గవర్నమెంట్కి అర్జీ పెట్టుకుంటే ఆ తర్వాత గవర్నమెంట్ వారు అంగీకరిస్తే ఒక పిస్టల్ ఎప్పుడు కూడా మన దగ్గర, మన బెడ్ మీద, దిండు కింద కూడా పెట్టుకొని నిద్రపోవచ్చు. రామచంద్రుడు అస్త్రశస్త్రాలు పట్టింది తనను తాను రక్షించుకోవడం కోసం కాదు, అమాయకులను, అమాయక ప్రజలను రక్షించడం కోసం, దుర్మార్గుల నుండి, దుష్టుల నుండి, రాక్షసుల నుండి. మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది ఒక పేరు పెట్టుకుంటారు, రామకృష్ణ అని పేరు పెట్టుకుంటారు. సర్వసాధారణంగా ప్రతి ఏ ప్రాంతంలోకైనా రామకృష్ణ అనే పేరు తగులుతుందండి. అసలుకి మన తెలుగువారు రాముణ్ణి కృష్ణుణ్ణి వేరు చేసి చూడరు. పేరు పెట్టుకున్నా రామకృష్ణ అని పెట్టేసుకుంటారు. కానీ అసలు రాముడు కృష్ణుడు వేరు కాదు. ఆ విషయం పరమాత్మ కూడా చెప్తున్నాడు. ఏమని? శాస్త్రధారులలో నేను శ్రీరామచంద్రుడని అని. కాబట్టి మనము రామచంద్రుడు చూపించిన నడిచిన బాటలో నడుస్తాం. కృష్ణ పరమాత్మ గీతోపదేశం చేసి చూపించిన బాట పట్టుకుంటాం. ఝుషాణ మకరశాస్మి, మత్స్యములలో నేను ముసలిని, అంటే చేప జాతిలో, ఇదే ప్రాణుల జాతిలో నేను ముసలిని, క్రొకోడిల్ అంటున్నాడు స్వామి. ఏమిటి ముసలి ప్రత్యేకత అంటే, ముసలి నీళ్లలోనూ ఉంటుంది, భూమి మీద కూడా ఉండగలుగుతుంది. దానికి పట్టుదల ఎంత ఎక్కువ అంటే, ముసలి గాని పట్టిందంటే విడిపించుకోవడం బ్రహ్మతరం కూడా కాదు, అంత గట్టి పట్టు పడుతుంది. మనకి శంకరాచార్య స్వామి వారు ఉన్నారే, ఆది శంకరుల వారి చరిత్రలో వస్తుంది శంకర విజయంలో. నదిలోకి దిగితే కాలు ముసలి పట్టేసిందట. అమ్మా నేను ఎలాగో పోతానేమో, ఈ లోపల సన్యాసం తీసుకుంటాను, పర్మిషన్ ఇవ్వు అని తల్లిని ప్రాధేయపడితే తల్లి పర్మిషన్ ఇస్తుంది. ఎప్పుడు తాను సన్యాసి అయ్యాడో వెంటనే ఆ ముసలి విడిచిపెడుతుంది. దాన్ని సంసారం అనే ముసలి అని కూడా అన్వయించుకోవచ్చు. మనం అందరం కూడా సంసారం అనే సముద్రంలో పీకల లోతున ఇరుక్కొని పోయి ఉన్నాం. భావబంధాలు అనే మొసళ్ళు మన కాళ్ళు చేతులు పట్టుకుని లాగుతా గింజుతా ఉంటాయి సంసార కోపంలో. పరమాత్మకు శరణాగతి చేయడం వలన, ఆశ్రయించడం వలన ఈ సంసార కూపము తరించడం అనేది చాలా తేలిక అవుతుంది. పరమాత్మ పోలికగా ఈ మత్స్య జాతిలో నేను ముసలిని, మకరాన్ని అని చెప్తున్నాడు. వెంకటేశ్వర స్వామి వారు కూడా మకర రాశి మండలంలో నుండే వైకుంఠం నుండి భూమి మీదకు వచ్చారట వెంకటాచల క్షేత్రంలోకి. కాబట్టి వెంకటేశ్వర స్వామి వారి రాశి నక్షత్రం మకర రాశి శ్రవణ నక్షత్రం అని చెప్తారు ప్రవర్ చెప్పేటప్పుడు. వెంకటేశ్వర స్వామి వారు కూడా అందుకు చిహ్నంగా చెవులకి మకర కుండలాలు ధరిస్తారు. అంటే మకరము లేదా ముసలి పరమాత్మ స్వరూపము అని భావించాలి మనం. స్రోతసామస్మి జాహ్నవి, నదులలో గంగా నదిని నేను. మీ అందరికీ తేలిగ్గానే అర్థమవుతుంది ఈ విషయం. మనకి పవిత్ర భారతావనిలో ఎన్నో పవిత్రమైన నదీమతలు ఉన్నాయి. కృష్ణ, గోదావరి, తుంగభద్ర, కావేరి, పెన్న, నర్మద, యమున, సరస్వతి, ఇంకా ఎన్నో నదులు, ఉపనదులు. అన్నిట్లోకి ముఖ్యమైనది, ప్రధానమైనది, పరమ పవిత్రంగా మనం తలుచుకునేది ఏమిటి? గంగా నది, భాగీరథి. ప్రతి భారతీయుడు, హిందువు తన జీవితంలో ఒక్కసారైనా సరే గంగా స్నానము చెయ్యాలి అని కోరుకుంటాడు. ఐదు రాష్ట్రాలలో ఉధృతంగా గంగ ప్రవహిస్తుంది. పరమ పవిత్రమైనది మనకి గంగా నది. విశ్వనాథుడిని అభిషేకించేది, మనము స్నానం చేసి తరించేది గంగలోనే, గంగా నదే. మన సనాతన ధర్మంలో ఎవరైనా కూడా మరణిస్తే వారి అస్థికలు తీసుకొని వెళ్ళి గంగలో నిమజ్జనం చేయడం వలన ఆ పితృదేవతలకు మోక్షము కలుగుతుంది అని కూడా మనం దాన్ని త్రికరణ శుద్ధిగా నమ్ముతాం. అస్థికలు తీసుకొని కాశీ వరకు వెడతాం మనం, హరిద్వార్, రిషికేశ్ వెళతాం గంగలో కలపడానికి. ఆ గంగా విష్ణు పాదోద్భవ, విష్ణుమూర్తి కుడి పాదము బొటలు వేలి ఆ గోరు చర్మము మధ్యలో నుండి, గోటిలో నుండి పుట్టింది గంగా నది. తర్వాత దాన్ని ఆ ఉధృతి తట్టుకోలేకపోతే ఉధృతి తగ్గించడం కోసము పరమదయతోటి మహాదేవుడు లేదా పరమశివుడు దగ్గరికి తీసి తన జటాజూటంలో గంగను బిగించాడు. బిగించి ఒక పాయగా వదిలాడు. ఆ స్వామి వదిలిన ఒక పాయే ఐదు రాష్ట్రాల్లో ఉధృతంగా ప్రవహిస్తుంది. అంతేకాదండి, పాతాళంలో కూడా ప్రవహిస్తుంది. త్రిపథగామిని, అలాగే త్రిలోక పావని గంగ దేవలోకంలోను భూలోకంలోను పాతాళ లోకంలో కూడా ప్రవహిస్తుందండి. అలాంటి పరమ పవిత్రమైన నది కాబట్టి పరమాత్మ గంగా నది తన స్వరూపంగా చెప్తున్నాడు. ఈ రోజుల్లో చాలా మంది ఏవో చిన్న చిన్న మడుగులు చూపించి, చిన్న చిన్న జలాశయాలు చూపించి, పుణ్యక్షేత్రాల్లో ఇక్కడ నీళ్లు దొరికితే గొప్ప విషయం, అక్కడ దోసెడు నీళ్లు దొరికితే మీ జీవితమే మారిపోతుంది ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు. కానీ ప్రతి భారతీయుడు, ప్రతి ఒక్క హిందువు తన జీవితంలో ఎప్పుడో ఒకసారి కుదిరితే పవిత్ర గంగానది స్నానం చెయ్యాలి. ఏమిటి అంటే ఇది హిందువుగా పుట్టినందుకు మనం నిర్వర్తించాల్సిన ధర్మం. కుదరకపోతే పోలీస్ వర్గం కథ ఉండనే ఉంది. ఏం చేసింది? ఇంట్లో నీళ్లు పోస్తాం, గంగా స్నానం చేస్తాను అనుకుంది. కుదరకపోతే కనీసము స్నానం చేసేటప్పుడైనా గంగానదిలో స్నానం చేస్తున్నట్లుగా ఆ గంగా భాగీరథికి నమస్కరించుకొని గంగానదిని స్మరించుకొని స్నానం చేస్తే గంగా స్నానం చేసిన ఫలితం కలుగుతుందని చెప్పారు పెద్దలు. స్నానం చేసేటప్పుడైనా గంగా భాగీరథిని, గంగని, గోవిందుడిని స్మరించుకుంటూ స్నానం చేయాలి. అప్పుడు అది పవిత్ర స్నానం అవుతుంది. లోకాస్తమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.